Welcome to Siti News.
Bhadradri Kothagudem జిల్లా టేకులపల్లి మండలం ఉమ్మడి సులానగర్ పంచాయతీకి చెందిన BRS కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ చేసే అభివృద్ధి కార్యక్రమాలను గమనించి కాంగ్రెస్ పార్టీలో భారీగా చేరారు. సులానగర్ మాజీ సర్పంచ్ అజ్మీరా బుజ్జి నివాసంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముత్యాలంపాడు క్రాస్ రోడ్డు నుండి 21 కుటుంబాలు మరియు సులానగర్ నుండి 50 కుటుంబాలు ఇల్లందు నియోజకవర్గ శాసనసభ్యులు కోరం కనకయ్య కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా MLA కోరం కనకయ్య మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, రైతుల భూములకు పట్టాలు, అన్ని సంక్షేమ పథకాలు తప్పకుండా అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ నాయకులు కోరం సురేందర్, మండల అధ్యక్షులు భూక్యా దేవానాయక్, నాయకులు ఈది గణేష్, రెడ్యా నాయక్, లక్కినేని శ్యామ్, శివ, శివలాల్, ఉదయ్, ఉండేటి ప్రసాద్, లక్ష్మీ ప్రసాద్, సునీల్, రాసమల్ల నర్సయ్య, మధురెడ్డి, బుర్ర దేవయ్య గౌడ్, మాజీ ప్రజాప్రతినిధులు, ఇతర నాయకులు పాల్గొన్నారు.
మీరు వచ్చినటువంటి సందర్భంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల కోసం చేసిన గొప్ప కార్యక్రమం కూడా మీ అందరూ వివరించే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏదైతే ఈరోజు జాయిన్ అయినటువంటి BRS కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన కుటుంబాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది. ఎలాంటి సమస్య వచ్చినా భుజాన వేసుకొని పనిచేయడానికి సిద్ధంగా ఉంటుంది. ఇందిరమ్మ రాజ్యంలో వ్యవసాయ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. మీ అందరూ తెలిసి ఈ మధ్య కాలంలో సంక్షేమ పథకాలు ఏది ఇచ్చినా కూడా ఖమ్మం జిల్లా ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు అని చెప్పి సందర్భం విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒకరు పోతే రైతు భరోసా, అదేవిధంగా రైతు కూలీలు కూడా భరోసా ఇచ్చే గొప్ప కార్యక్రమం కూడా ఏ జిల్లా తుమ్మల నాగేశ్వరరావు గారు ఇచ్చే కార్యక్రమం ఉంది. దాంతోపాటు ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమంతో పాటు మీకున్నటువంటి వ్యవసాయ భూములలో గతంలో ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి భూమిని కూడా పట్టాలు ఎక్కించుకునే పరిస్థితి లేనటువంటి పరిస్థితి, ధరణి పేరుతో దోపిడీ చేసినటువంటి పరిస్థితి. మరి ఈనాడు భూభారతి పేరుతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మనందరి నాయకుడు గౌరవులు శ్రీనాథ్ రెడ్డి గారి నాయకత్వంలో హౌసింగ్ తో పాటు భూముల వ్యవహారాన్ని కూడా గతంలో ఉన్నటువంటి ఇందిరమ్మ రాజ్యంలో ఎలాంటి కార్యక్రమాలు ఉన్నాయో ఈ రోజు కూడా ఆర్ఆర్ పద్ధతి ద్వారా భూములన్నీ పేదలందరినీ కూడా రక్షించే గొప్ప కార్యక్రమం తీసుకోవడం అనేది మరి తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం ఉంది. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ పేదల కోసం నిరంతరం కష్టపడే పార్టీ. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కాకుండా భారతదేశం మొత్తంలో గొప్ప పార్టీ ఉన్నటువంటి పార్టీ, దేశం కోసం పోరాటం చేసినటువంటి పార్టీ, దేశం కోసం పేదరికం కోసం పేదరిక నిర్మూలన కోసం తీసుకొచ్చినటువంటి పార్టీ. అన్ని రంగాల్లో తెలంగాణలో ఉన్నటువంటి పార్టీతో పాటు భారతదేశం మొత్తాన్ని కూడా కాపాడే పార్టీ ఏదైనా ఉందంటే ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకా వేరే పార్టీ లేవని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి ఈనాడు బీజేపీ ఉంది, ఎవరైతే ఉన్నోళ్ళు ఉన్నారో వారికి పనిచేసే పార్టీ బీజేపీ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ వచ్చేటైతే కులాలు మతాలు లేని గొప్ప party Congress party. Congress party ఉన్నటువంటి పేదలు నిరుపేదలు అందరినీ కూడా ఆర్థికంగా బలోపేతం చేసే గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీ తప్ప దేశంలో ఏ పార్టీ లేదని చెప్పి సందర్భం విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ముఖ్యంగా మన ప్రాంతానికి వచ్చినప్పుడు మనందరం కూడా గిరిజన ప్రాంతాల్లో గిరిజన అంశం ఉంటున్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు అందరూ కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భం విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎవరు కూడా కులాలు మతాలు లేవు, అందరికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తాం, భరోసా ఇచ్చే కార్యక్రమం చేస్తాం, అందరు కూడా గ్యాస్ ఇచ్చే కార్యక్రమాన్ని ప్రవేశపెడతాం. అందరూ కూడా పేదలు ఉన్నటువంటి వారందరూ కూడా 200 ఇళ్లకు కరెంట్ ఉచితంగా ఇచ్చే గొప్ప కార్యక్రమం మరి కార్యక్రమాన్ని కూడా ప్రజలకు అందించే గొప్ప కార్యం కూడా మరి ప్రభుత్వం చేస్తుంది విజ్ఞప్తి చేస్తూ, ఇక ముందు కూడా జరిగేటువంటి ఇప్పుడే మన దేవ గారు కూడా చెప్పారు, తెలంగాణ రాష్ట్రంలో ఏజెన్సీలో ఉన్నటువంటి టేకులపల్లి మండలంలో ఒక సులానగర్ జీపీలో సుమారు ఒక 10,000 ఎకరాలు మరి రజాకారులు వదిలేసినటువంటి సైనికులకు సంబంధించిన భూమి ఉండే దాన్ని కూడా 2 సార్లు కూడా కలెక్టర్ గారు కలిసాం, మంత్రి గారిని కలిసాం. తప్పకుండా ఈ ప్రాంతం ఉన్నటువంటి ఎస్సీలు బీసీలు అందరూ కూడా ఏదో టైం చేసి పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి వారు తప్పకుండా హామీ ఇవ్వడం జరిగింది. ఆ రోజు కూడా ఈ ప్రాంతం నుంచి వచ్చినటువంటి పెద్దలు మరి నరసయ్య గారు ఉన్నారు, ప్రసాద్ గారు ఉన్నారు, శివ గారు, వీరందరూ కూడా మంత్రి గారిని కలెక్టర్ గారిని కలిసి వారి విజ్ఞప్తి విన్నపం కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఆ కార్యక్రమం కూడా మరి పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా తప్పకుండా చేస్తామని చెప్పి సందర్భం ఈ ప్రాంత ఎమ్మెల్యేగా మీ మనిషిగా మీ తమ్ముడుగా అన్నగా అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, సోనియా గాంధీ గారి నాయకత్వం. Thank you, నమస్కారం.